Hello all, welcome back to KJC kitchen. Today recipe వంకాయ పచ్చికారం. దీనికోసం నేను ఒకటి ఆనియన్ తీసుకొని ఇలాగా మంచిగా స్లైసెస్లా కట్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. తర్వాత నేను వంకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇలా 4 పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. మరీ సన్నగా ఏం కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా 4 పీసెస్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకున్నవన్నీ మనం సాల్ట్ వాటర్లో వేసుకుంటే ఏంటంటే వంకాయ అనేది చేదు రాదనమాట. తర్వాత నేను పచ్చిమిర్చి ఒక 15 వరకు తీసుకున్నాను. మనకి పచ్చిమిర్చి పేస్ట్ ఒక 3-4 టేబుల్ స్పూన్ వరకు రావాలన్నమాట. నేను హాఫ్ కేజీ వంకాయ తీసుకున్నాను. పర్ఫెక్ట్గా మనకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిర్చి పేస్ట్ వస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత నేను కడాయిలో ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర అది కూడా వేసుకుంటున్నాను. మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా మస్ట్ ట్రై చేయండి. తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, నేను ఒక 2 రెమ్మలు తీసుకున్నాను కరివేపాకు, అది వేసుకుంటున్నాను. అది కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనకి ఈ రెసిపీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. తర్వాత నేను ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మనం కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ఉంటుంది కదా, అది కూడా ఈ ఫ్రై అయిన ఆనియన్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఈ ఓన్లీ ఒక పచ్చిమిర్చి ఇంకా బ్రింజాల్ అండి, అంతే. ఈ 2 వాటితోటి మంచిగా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అంత బాగుంటుంది కర్రీ కూడా. తర్వాత ఇది మంచిగా ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయినాక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చెప్పాలి అంటే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను అంతే. మన హాఫ్ కేజీకి ఒక 1 టేబుల్ స్పూన్, మన ఇంట్లో వాడుకునే స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్తో ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సాల్ట్ అనేది సరిపోతుంది. ఇది మంచిగా దగ్గరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక 3-4 టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటున్నాను. మనకి వంకాయ అనేది హాఫ్ వరకు కుక్ అయిపోవాలండి. కుక్ అయిన తర్వాతనే మనం పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా మంచిగా దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు కూడా ఎలా వచ్చింది అనేది. ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి, మస్ట్ ట్రై చేయండి. ఇంకెవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నా రెసిపీస్ అనేవి మీకు డైలీ వస్తాయి. ఇప్పటివరకు నన్ను ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.